మీ రాశి, మీ జన్మ నక్షత్రం ఏంటో తప్పనిసరిగా కామెంట్ చేయండి. వాటికి తగిన వీడియోలు చేస్తాను. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ఎప్పుడూ సంచారం చేస్తూనే ఉంటాయి. ఇట్లా మారుతున్నప్పుడే శుభయోగాలు, అశుభయోగాలు అని ఏర్పడుతూ ఉంటాయి. గ్రహాల రాకుమారుడు అయిన బుధుడు, యముడు 60 డిగ్రీల దూరంలో ఒకరికొకరు ఉన్నప్పుడు త్రియేకాదశ యోగం ఏర్పడుతుంది. ఈ త్రియేకాదశ యోగం ఏంటి అంటే నవంబర్ 23 వరకు బుధుడు వృశ్చిక రాశిలో ఉంటాడు, యముడు మకర రాశిలో ఉంటాడు. దీంతో ఈ రెండు గ్రహాల కారణంగా త్రియేకాదశ యోగం ఏర్పడనుంది. ఇవి ద్వాదశ రాశులు వారి జీవితాలపైన ప్రభావాన్ని చూపిస్తాయి. వీరికి అనేక మార్పులను తీసుకురాబోతాయి వారి జీవితాల్లో. ముఖ్యంగా కొన్ని రాశుల వారికి అదృష్టం చాలా కలిసి వస్తుంది. అవేంటో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి జాతకులకు బుధుడు యముడితో వీరి సంయోగంతో జరిగే త్రియేకాదశ యోగంలో చాలా శుభ ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో వారు ఎప్పటి నుంచో చేయాలనుకొని చేయలేకపోతున్నా, ఎప్పటి నుంచో ఎప్పుడో స్టార్ట్ చేసి ఇంకా కంప్లీట్ చేయలేకపోయినా పెండింగ్ పనులన్నీ పూర్తి చేసుకుంటారు. వర్తక వ్యాపారాలు వారికి చాలా లాభాలు వస్తాయి. చాలా పెట్టిన ప్రాఫిట్స్ అంతా తిరిగి వస్తాయి. ఫైనాన్షియల్గా వీరికి చాలా బాగుంటుంది. ఉద్యోగాలు చేస్తున్న వారికి కలిసి వస్తాయి. వీరి కొలీగ్స్ నుంచి వీరికి అవసరమైనంత సపోర్ట్ అంతా వస్తుంది. మేషరాశి వారు ఈ సమయంలో చాలా విజయాలను చూస్తారు. జీవితంలో ఎదురవుతున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా లభిస్తాయి. మిథున రాశి. మిథున రాశి జాతకులకు త్రియేకాదశ యోగం సత్ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో మిథున రాశి జాతకులు జీవితంలో చాలా సక్సెస్ని అందుకుంటారు. నూతన అవకాశాలు కూడా వీటిని వెతుక్కుంటూ వస్తాయి. విదేశాల్లో పనిచేయాలనుకునే వారికి, ఫారిన్ వెళ్ళి పనిచేయాలి, అక్కడ వీసా తెచ్చుకొని అక్కడ పనిచేయాలనుకునే వారికి కూడా ఇదే మంచి అవకాశం. మీరు కనుక వీసాకి అప్లై చేసినట్లయితే ఖచ్చితంగా వీసా వస్తుంది. మీడియా, ఆర్ట్ ఈ డిపార్ట్మెంట్స్లో పనిచేసే వారందరికీ కూడా ఈ టైం చాలా బాగుంటుంది. వీరికి చాలా కలిసి వస్తుంది. కొత్తగా ఎవరైనా వ్యాపారాలు స్టార్ట్ చేయాలనుకుంటే పెట్టుబడులు పెట్టడానికి, షేర్లలో, స్పెక్యులేషన్స్లలో అన్నిటికీ ఇదే మంచి సమయం, ఖచ్చితంగా కలిసి వస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి జాతకులకి కూడా త్రియేకాదశ యోగంతో చాలా సానుకూల ఫలితాలను చూస్తారు. ఈ సమయంలో వీరు చాలా సంతోషంగా జీవిస్తారు. ఫ్యామిలీతో మంచి టైం స్పెండ్ చేస్తారు. వ్యాపారాలు చేసే వారికి కూడా బాగా కలిసి వస్తుంది. పాత ఫ్రెండ్స్ నుంచి మంచి ఫలితం వస్తుంది. వృశ్చిక రాశి జాతకులు ఒకవేళ అప్పుల సమస్యల్లో బాధపడుతున్నట్లయితే అప్పులన్నీ తిరిగిపోతాయి. వీరికి అప్పుల సమస్యల నుంచి ఈజీగా బయటపడతారు. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునే వారికి కూడా ఇది బాగా కలిసి వస్తుంది. కుటుంబ జీవితం, ఫ్యామిలీ లైఫ్, పర్సనల్ లైఫ్ చాలా సంతోషంగా చాలా బాగుంటుంది. మీ లైఫ్ పార్ట్నర్తో మీకున్న విభేదాలన్నీ తొలగిపోతాయి.
అత్యంత పాపగ్రహంగా పేరున్న రాహువుకు ఈ నెల 20 నుంచి నవంబర్ 20 నుంచి ఫిబ్రవరి వరకు బలం బాగా పెరుగుతుంది. ప్రస్తుతం కుంభరాశిలో సంచారం చేస్తున్న రాహువు తన సొంత నక్షత్రమైన శతభిషంలోకి ప్రవేశించడం వల్ల ఈ గ్రహానికి మరింత బలం పెరుగుతుంది. రాహువుకు బలం పెరగడం వల్ల కొన్ని రాశులకు అదృష్టయోగాలు పట్టే అవకాశం ఉన్నా కూడా మిథునం, కర్కాటకం, తుల, వృశ్చిక, మీనరాశులకు మాత్రం కష్ట నష్టాలు కలిగించే అవకాశం ఉంది. అవేంటో చూద్దాం. మిథున రాశి. ఈ రాశి భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న రాహువుకు బలం పెరగడం వల్ల వ్యక్తిగత పురోగతికి అడ్డంకులు ఎదురు కావడం, అవరోధాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాల్సి వారు ఉంటే వారికి ప్రమోషన్స్ రాకుండా ఆగిపోవడం, వ్యాపారాలు వాళ్ళు ఎంత వ్యాపారాలు చేసినా ఎంత చేసినా మందకొండిగా సాగుతాయి అవంతా. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాల్లో కూడా కొత్తగా ఉద్యోగాలు వెతుక్కునే వారికి ఉద్యోగాలు అవి రాకపోవడం జరుగుతుంది. తండ్రి ఆరోగ్యం వీరికి ఆందోళన కలిగిస్తుంది. వైవాహిక జీవితంలో మీ పార్ట్నర్స్తో మీకు గొడవలు అవుతాయి. ఆర్థికంగా శ్రమ పడాల్సి ఉంటుంది. ఇంకా కర్కాటక రాశి. ఈ రాశికి అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న రాహువు వల్ల ఆదాయం ఎక్కువగా వృద్ధి చెందే అవకాశం ఉండదు. మీకు రావాల్సిన డబ్బు కూడా మీకు తిరిగి అందదు. ఆస్తి వివాదాలు కూడా ఇంకా ముదిరి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అర్థం కాని, రోగ నిర్ధారణ చేయలేని, చికిత్స అందని అనారోగ్యాలు ఇబ్బంది పెడతాయి. జీవిత భాగస్వామితో సమస్యలు తలెత్తుతాయి. దుర్వార్తలు ఎక్కువగా వింటారు. ప్రయాణాల వల్ల నష్టాలు కలుగుతాయి. తులారాశి. ఈ రాశికి పంచమ స్థానంలో సంచారం చేస్తున్న రాహువుకు బలం పెరగడం వల్ల బంధుమిత్రులు, సన్నిహితుల వల్ల ఆర్థికంగా నష్టపోవడం కానీ మోసపోవడం కానీ జరుగుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో పొరపాట్లు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. ఉద్యోగంలో మీ ప్రభావం తగ్గుతుంది. మీ పిల్లల వల్ల మీకు బంధువుల దగ్గర మీకు సమస్యలు ఎదురవుతాయి. దగ్గర బంధువుల ఆరోగ్యానికి సంబంధించి కూడా ఆందోళనకరమైన విషయాలు మీకు తెలుస్తాయి. మిత్రులు శత్రువులుగా మారడం జరుగుతుంది. అనారోగ్యానికి కూడా అవకాశం ఉంది. వృశ్చిక రాశి. ఈ రాశికి చతుర్థ స్థానంలో ఉన్న రాహువుకు బలం పెరగడం వల్ల సుఖనాశనం జరుగుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు బాగా తగ్గుతాయి. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు ఇబ్బంది పెడతాయి. తోబుట్టువులతో ఆస్తి వివాదాలు తలెత్తుతాయి. తల్లి ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. తరచూ అనారోగ్యాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు కూడా సానుకూలంగా జరగకపోవచ్చు. మీనరాశి. ఈ రాశికి వ్యయస్థానంలో సంచారం చేస్తున్న రాహువుకు బలం పెరగడం వల్ల వీరిని అనారోగ్యాలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. వైద్య ఖర్చులు, దానివల్ల వైద్య ఖర్చులు కూడా బాగా పెరుగుతాయి. బంధుమిత్రుల వల్ల, మీరు నమ్మిన వారి వల్లనే మీకు ఆర్థిక నష్టం కలిగే అవకాశం ఉంది. కొందరు సన్నిహితులు నమ్మక ద్రోహానికి పాల్పడతారు. విదేశీ ఉద్యోగాలకు ప్రయత్నిస్తే ఆశాభంగం తప్పకపోవచ్చు. ఆర్థిక వ్యవహారాల్లో ఆరోగ్య వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. రహస్య శత్రువులు తయారవుతారు. ఉద్యోగంలో మీ జూనియర్లే మీ మీద పెత్తనం చెలాయించే అవకాశం ఉంది.